నమస్తే, welcome to Shabdam T V. Telangana రాష్ట్రంలో ఏం జరుగుతుంది? మీడియా కోసం రాజకీయ పార్టీలు కొట్లాడుతున్నాయి. ఒక మీడియా ఒక పార్టీది, ఇంకొక మీడియా ఇంకో పార్టీది, ఒక ఛానల్ ఒక పార్టీది, ఇంకో ఛానల్ ఇంకో పార్టీది. మరి జర్నలిస్టులు ఎవరు? జర్నలిస్టులు ఎవరు? జర్నలిస్టుల సొంత అభిప్రాయాలు ఉంటాయి ఇందులో? జర్నలిజం ఇంకా బతికుందా? ఎస్, జర్నలిజం చచ్చిపోయి చాలా కాలం అవుతుంది. జర్నలిజం ప్రశ్నించే తత్వాన్ని మెల్లగా మెల్లగా పూర్తిగా కోల్పోయింది. గడిచిన పదేళ్లలో అయ్యా అనే జీ హుజూర్, అయ్యా ఇది రాయమంటారా అని అడిగే పరిస్థితికి దిగజారింది జర్నలిజం. దీన్ని దిగజార్చింది ఎవరు? మీడియా రంగంలోకి రాజకీయ రంగు ఎప్పుడైతే ప్రవేశించిందో, ఎప్పుడైతే ఖద్దరు ప్రవేశించిందో, పార్టీకో పత్రిక పెట్టుకున్నారు, పార్టీకో ఛానల్ పెట్టుకున్నారు, అందులో జర్నలిస్టులను చో నియమించుకున్నారు. మరి నికార్సైన జర్నలిజం ఎక్కడి నుంచి వస్తుంది? ఖద్దరు మైలేజ్ కోసం నువ్వు అడిగింది కలం రాసిస్తే అది జర్నలిజం కాదు. జర్నలిస్టు తన మస్తిష్కాల నుంచి, అణగారిన వర్గాల నుంచి నిజాన్ని క్రోడీకరించి రాజకీయ పార్టీల పునాదులు కదిపే అంశాలను ప్రజలకు వివరించినాడు. అది అచ్చువేసే దమ్మున్న యాజమాన్యం ఉన్న రోజు జర్నలిజం బతుకుతుంది. జర్నలిస్టుకు కరెన్సీతో కడుపు నిండదు. ఒక మంచి వార్తా కథనాన్ని, లక్షల మందికి మేలు ఒనగూర్చే వార్తా కథనాన్ని ప్రముఖ ప్రముఖంగా ప్రచురించిన రోజు అదే ఆ రోజు ఆయనకు ఆయనకు సుదినం. ఆయన ఆ జర్నలిస్టుకు కడుపు నిండిన రోజు, ఆ జర్నలిస్టు సంతృప్తి చెందే రోజు. మరి అలాంటి జర్నలిస్టులు ఈ రోజు ఉన్నారా? అలాంటి పత్రికలు ఇప్పుడు ఉన్నాయా? అలాంటి ప్రశ్నించే తత్వం ఇప్పుడుందా? జర్నలిజాన్ని చంపేసింది ఎవరు? జర్నలిస్టులను అవహేళన చేసింది ఎవరు? జర్నలిస్టులు అంటే జోకర్లుగా లాభాషలో మాట్లాడింది ఎవరు? ఎస్, గడిచిన పదేళ్ల కాలంలో జర్నలిజాన్ని పూర్తిగా చంపేశారు, అడ్డగోలుగా దోశారు, రాస రాష్ట్రాన్ని బోర్లేశారు. వాళ్ళు నెలకొల్పుకున్న పత్రికలు పదేళ్లలో ఛానళ్ళు, పత్రికలు పెట్టుకొని అబద్ధాలను, అక్రమాలను పక్కకు నెట్టి, అబద్ధాలను రంగురంగుల రంగుల అద్ది జనాల మీదికి వదలడం మూలంగా జనాల మీదికి వదిలారు. అబద్ధాలకు రంగులు వేసి జనాల మీదికి వదిలారు.
చూడకూడని దృశ్యాలను, కల్పితమైన దృశ్యాలను ప్రజలకు చూపించి మోసం చేశారు. ఇందులో జర్నలిజం పాత్ర ఎంత ఉంది? జర్నలిస్టుల పాత్ర ఎంత ఉంది? రాజకీయ రంగు, రాజకీయ రాజకీయ నాయకులు పెట్టుకున్న ఛానళ్ల పాత్ర ఎంత ఉంది? ఎస్, కొంతమంది జర్నలిస్టులు రాజకీయ పార్టీలు పెట్టుకున్న పత్రికల్లో చేరి అడిగింది రాసిస్తే అడిగింది రాసిచ్చే అష్టదిగ్గజాలుగా మారారు. వారికి మేధా సంపత్తితో పనిలేదు. వారి సొంత ఒపీనియన్తో రాజకీయ పార్టీలు పెట్టుకున్న ఛానళ్లకు, పత్రికలకు పనిలేదు. ఖద్దరు మైలేజ్ కోసం, ఆ పార్టీ మైలేజ్ కోసం ఏది రాయొచ్చో, ఏది ప్రజలను ఏ విధంగా మోసం చేయొచ్చో జర్నలిస్టులతోని అడిగి మరీ రాయించుకొని రాష్ట్రాన్ని దివాలా తీయించారు. ఇది ఎవరి తప్పు? రంగురంగుల ప్రపంచం వైపు అడిగేసిన జర్నలిస్టుల తప్ప? కుటుంబాలను నెట్టుక రావడం కోసం ఆర్థిక అంశాలు జర్నలిస్టుల కుటుంబాలను శాసిస్తే పరిగెత్తి రాజకీయ పంచన చేరిన పరిస్థితులు కల్పించిన వారి తప్ప? ఎవరి తప్పు? ఎక్కడుంది జర్నలిజం? ఒక సీఎం స్థాయి ఒక సీఎం స్థాయి వ్యక్తి పత్రికా సమావేశం పెడితే ఆ సమావేశంలో ఒక్కరిద్దరు జర్నలిస్టులు ప్రశ్నిస్తే ఏమన్నాడో వినండి.
తమ్ముడు, నీకేదో కిరికిరి పంచాయతీ పెట్టాలని సార్ కోరుకున్నట్టున్నది, అదేం జరగదు, నువ్వు దురాశ పడకు, ఊకోయిగా. నువ్వు కేసీఆర్తో పెట్టుకోలేవు కొంచెం.
పది రోజులలో అంటే.
ఏం చేద్దామంటావు మరి? ఏం దిక్కుమాలిన ప్రశ్న ఇదొకటి. ఇంకోటి రాహుల్, ఎక్స్ట్రాలు ఎందుక? ఇనా ఇనే ఇను క్వశ్చన్ అడగచ్చు, మరి జవాబు కూడా వినాలి కదా. ఎక్స్ట్రాలు అడిగే వాళ్ళకి మేము కూడా ఎక్స్ట్రానే చెప్పాల్సి వస్తుంది. నీకు నీకు క్వశ్చన్ అడగాలని నీ పాడు ఈ ఫాల్స్ రిపోర్టర్ వాళ్ళ పాత ఎట్లుంటుంది. తెలంగాణలో జూన్ థర్డ్ దాకా కరోనా ఎక్స్టెండ్ చేసిన వార్త పెట్టింది, కరెక్టేనా? దీన్ని ఏమన్నా సన్నాస దరిద్రుడా? దీనిలో కూడా పిన్ పిక్స్లు పెట్టి కేంద్రము రాష్ట్రం, ఇదేం దిక్కుమాలిన ఆలోచన, ఇంత భావదారిద్ర్యం. ఏం చేద్దామంటావా? ఇదో ప్రశ్న నావా, నాకు అర్థం కాదు. ఏ పేపర్ మీది? ఏం ట్రైనింగ్ ఇచ్చారు మీ పేపర్లో? ఇదే పేపర్ ట్రైనింగ్ ఇచ్చినారు ఏందండి?
వైన్స్.
మీకు అవసరం ఉన్నాయా?
నాకు లేదు సార్. నా నాకు నేను తాగా సార్.
నేను ఇంతగానో చెప్తున్నా, మళ్ళీ స్పెసిఫిక్గా వైన్స్ వైన్స్ బంద్ చేస్తారు కదా బాబు. సారీ అండి, లేదు, నో ఛాన్స్. ఎందుకే పనికి మాలిన రాహుల్, నాకు అర్థం కాదు. కానీ నాకు తెలియదు రావా ఎన్ని ఇస్తాము, మాకు తెలియదా? ఎంతో లక్ష యాభై వేలు ఇద్దామంటావా? ఎందుకే పనికి మాలిన రాహుల్, నాకు అర్థం కాదు. కానీ ఏడ పెంచిండ్రా నాకు అర్థం కాదు. ఒకటే రోజులో తారుమారైపోయింది.
మార్చి థర్టీ ఫస్ట్ అయిపోతుంది.
అన్నీ మారుస్తారండి మీకు, అవన్నీ చిల్లి క్వశ్చన్స్ అన్నీ మారుస్తారు.
ఇంకొకటి సార్,
ఈ పనికి మాలిన క్వశ్చన్స్ ఇవి పనికొచ్చేది కావు.
ఈ ఐదు పది రోజుల నుంచి కార్మికులు చాలా ఇబ్బంది పడుతున్నారు సార్. వాళ్ళ గురించి ఏమైనా ఆలోచన అంటే ఎవరు పనులలో తీసుకుంటలేరు కదా సార్,
ఏ ఏడబడ్డారు అనవసరమైన ముచ్చట? ఏడబడ్డరా నాకు అర్థం కాదు, బంద్ చేయగానే పోతుంది.
పనులలో ఎవరు తీసుకుంటలేరు సార్.
ఏ ఎవరు చెప్పిండ్రా?
టెస్టులు చేయట్లేదు సార్.
ఏందండి
శానిటైజేషన్ కానీ బాడీ టెంపరేచర్ టెస్ట్ లక్షణాలు.
ఏ బ్రహ్మాండంగా చేస్తారు, నువ్వు ఏడబోయినా ఏం సంగతి చూస్తుంది. Sorry sorry very sorry, నేను ఏమనుకోవద్దు నువ్వు దయచేసి. This will be considered as a silliest question. అదే మాకు ఫలాంది కావాలంటే నేను చేస్తారు, కానీ మీరు ఏం చెప్పకపోతే నేనేం చేయాలి?
ఒక జర్నలిస్ట్ను ప్రశ్నించి ఒక జర్నలిస్ట్ను అవహేళన చేస్తే తోటి జర్నలిస్టులు ఎందుకు నవ్వుకున్నారు?
అవి రాజకీయ పార్టీలు నెలకొల్పిన పత్రికల్లో పనిచేసే జర్నలిస్టులు మాత్రమే నవ్వుకున్నారు. స్వచ్ఛందంగా జర్నలిస్టులు నడిపే పత్రికలలో పనిచేసే జర్నలిస్టులు నొచ్చుకున్నారు. ఈ తంతు పదేళ్లు నడిచింది. జర్నలిస్టులపై మీమ్స్ వచ్చినాయి, జర్నలిస్టులను జోకర్లు చేశారు. ఓ అపర జ్ఞాని ఒక జర్నలిస్టును అవమానపరచడం సబబేనా? ప్రశ్నించే తత్వాన్ని తొక్కేయడం సబబేనా? ఎందుకు తొక్కేసిండ్రో అర్థం అయ్యేసరికి, జర్నలిజాన్ని ఎందుకు తొక్కివేయబడ్డదో అర్థం అయ్యేసరికి పది సంవత్సరాలు గడిచింది. ఈ పది సంవత్సరాల కాలంలో పత్రికలను, పత్రికా స్వేచ్ఛను, జర్నలిస్టులను తొక్కేస్తే తెలంగాణ పరిస్థితి ఏ విధంగా తయారైంది, ఎంత ఆర్థిక విధ్వంసం సృష్టించబడ్డది ఇప్పుడు ప్రజలకు తేటతెల్లమైంది. ఇంకా రాజకీయ నాయకులు నెలకొల్పిన పత్రికలు, ఛానళ్ళు ఇంకా రంకెలు వేస్తున్నాయి, జర్నలిస్టులపైకి ఇంకా హూంకరిస్తున్నాయి, నిజం రాస్తే తప్పన్నట్టు చూస్తున్నాయి. ఇది ఎంతవరకు సమంజసం? ఏ రాష్ట్రంలోనైనా ఏ దేశంలోనైనా ప్రభుత్వాన్ని నడుపుతున్న పార్టీని ప్రశ్నిస్తారు, ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తారు. కానీ తెలంగాణ రాష్ట్రంలో ఏం జరుగుతుంది? గత పద్దెనిమిది నెలలుగా ప్రతిపక్షంలో ఉన్న బీఆర్ఎస్ను మాత్రమే ప్రశ్నిస్తున్నాయి. విపరీతమైన స్కాముల్లో ఇరుక్కుంటే పూర్తి పత్రిక కేవలం ఆ రాజకీయ పార్టీ పెట్టుకున్న బీఆర్ఎస్ పార్టీ పార్టీ పెట్టుకున్న పత్రికా ఛానల్ తప్ప రాష్ట్రంలో ఉన్న ప్రతి ఛానల్ బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాయి, స్కామ్లను ప్రశ్నిస్తున్నాయి, విపరీతమైన ధోరణిలకు పాల్పడ్డ వ్యవహారాన్ని ప్రశ్నిస్తున్నాయి. ఇది కరెక్ట్ అయిన సాంప్రదాయమేనా? ప్రతిపక్షము, పత్రికలు, మీడియా కలిసి ప్రభుత్వాన్ని ప్రశ్నించాల్సింది పోయి ప్రభుత్వము, పత్రికలు కలిసి ప్రతిపక్షంలో ఉన్న పార్టీని ప్రశ్నిస్తున్నాయి. అంటే ఎంత పీకల్లో అవినీతిలోకి పోయారు, ఎంత ప్రభుత్వ ప్రజల సొమ్మును లూటీ చేశారనేది ఇక్కడ సుస్పష్టం. కాబట్టి పత్రిక గొంతులు, జర్నలిజం, పత్రిక గొంతు నొక్కినా జర్నలిస్టుల గొంతు నొక్కినా జరిగే పరిణామాలు ఇలాగే ఉంటాయి. కాబట్టి పత్రికలను, జర్నలిస్టులు నడిపే పత్రికలను స్వేచ్ఛగా బతకనివ్వండి, స్వేచ్ఛగా ప్రశ్ని ప్రశ్నించండి, హద్దులు దాటితే నిలదీయండి. కానీ దాడులు చేయడం ఏంటండి? మీరు చేసిన విపరీతమైన పనులు, మీరు చేసిన శోచనీయమైన స్కాములు ప్రశ్నిస్తే తప్ప, ఒక అక్షరం అటువైపు రాస్తే తప్ప, ఒక అక్షరం ఎక్కువ వైపు రాస్తే తప్ప ఇదేమన్నా తూకమా? మీరు చేయొచ్చు, మీరు స్కాములు చేయొచ్చు, మీరు విపరీతమైన పోకడలు చేయొచ్చు, ఏ రాజకీయ నాయకుడు చేయని తప్పిదాలన్నీ మీ మీద ఆరోపణలున్నాయి. దమ్ముంటే ప్రూవ్ చేసుకోండి, దమ్ముంటే నిరూపించుకోండి. ప్రజాక్షేత్రంలో మీరు నిర్దోషులుగా ఉన్నప్పుడు పత్రికలు కూడా హర్షిస్తాయి, ఈ ప్రజలు కూడా హర్షిస్తారు. ఇలాంటి పక్కన పెట్టి దాడులు చేస్తాం, చంపేస్తాం, ఇది ఎక్కడి సాంప్రదాయమో అది మీకే అర్థం కావాలి. ధన్యవాదాలు.